Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. మినప్పప్పును మనం బలమని టిఫిన్లో, పిండి వంటల్లో ఎక్కువగా వాడుకుంటుంటాం. ఇప్పుడు పచ్చడిని చేసుకుంటాము. రెగ్యులర్గా పచ్చళ్ళు తిని బోరు కొట్టిన వాళ్లకు సరికొత్త రుచిని అందిస్తుంది ఈ పాతకాలపు మినప్పప్పు పచ్చడి. ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటూ ఉంటే కలిగే ఆ ఫీలింగే అద్భుతం. మరి ఈ పచ్చడిని తయారు చేసుకుందాం. మినపప్పు ఒక 250 గ్రాముల మినపప్పు, ఒక అర స్పూను మెంతులు, జీలకర్ర, ధనియాలు, గుప్పిడి కరివేపాకు, ఉల్లిపాయ, ఎండుమిర్చి, నిమ్మకాయ సైజు చింతపండు. పొయ్యి మీద కళాయి పెట్టి దానిలో ఒక స్పూన్ ఆయిల్ వేసి అది వేడెక్కాక, కొద్దిగా వేడెక్కాక ఎండుమిర్చిని కట్ చేసుకోవచ్చు రెండుగా, లేకుంటే నేనేమో మిరపకాయగా వేసేసాను. అవి సన్న సెగ పైన వేయించాలా. ఈ మినపప్పు ఒక గ్లాస్ తీసుకుంటే 20 మిరపకాయలు చాలండి, 20 ఎండుమిర్చి చాలు. ఒక చిన్న గ్లాసు పప్పుకి 20 ఎండుమిర్చి చాలు. మన కారం ఎక్కువ తినాలంటే ఎక్కువ వేసుకోండి. ఈ సన్న సెగ పెట్టి వేయించుకోవాలి. ఎప్పుడైనా ఎండుమిర్చి వేయించేటప్పుడు పెద్ద సెగ పెట్టకూడదు. పెద్ద సెగ పెడితే నల్లగా అయిపోతాయి, మాడిపోతాయి, టేస్ట్ ఉండవు. సన్న సెగ పెట్టి వేయించాలా. కొద్దిగా ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూను జీలకర్ర వేసి వేయించాలా. ఆ జీలకర్ర బాగా ధనియాలు వేయించిన తర్వాత ఒక అర స్పూను మెంతులు, ఇవి బాగా వేగాలి కదా, వేగిన తర్వాత ఒక అర స్పూను మెంతులు వేయాలి. అర స్పూను మెంతులు వేసి ఇవన్నీ బాగా మెంతులు ఏగితేనే బాగా మంచి ఏగుతుంటేనే మంచి వాసన వస్తాయి. సన్నసెగ మీద వేయించుతూ ఉంటే, సో ఏ అయినా సన్నసెగ మీద చేస్తేనే రుచిగా ఉంటాయండి. పెద్ద సెగ మీద చేస్తే పెద్ద రుచిగా ఉండవు, పైన కాలుతాయి, లోపల పచ్చిగా ఉంటుంది, అసలు బాగుండవు. ఏ ఏ వంట చేసినా సన్న సెగ మీదే చెయ్యాలా. ఇవి కూడా ఏగిపోయినాయి. అప్పుడు మనం ఈ గుప్పిడి నిండా కరివేపాకు తీసుకొని, కరివేపాకు గుప్పిడి నిండా ప్రతి ఒక్క దాంట్లో కరివేపాకు విడిగా తాలింపుల్లో వేస్తే తీసి పడేస్తారు కదా, ఇట్లా పచ్చళ్ళలో వేస్తే మెదిగితే మంచిది, మనకి ఐరన్ శాతం ఎక్కువ ఉంటుంది, మంచిది కరివేపాకు. జుట్టు కూడా బాగా పెరుగుద్ది కదా కరివేపాకు. అందుకని కరివేపాకు గుప్పిడి నిండా కరివేపాకు వేసుకొని అది బాగా క్రిస్పీగా కరివేపాకు బాగా బాగా వేగేంత వరకు కరివేపాకుని వేయించాలా. కరివేపాకు ఇవన్నీ బాగా వేగిపోతాయి. ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు మొత్తం వేగిపోతాయి. వేగిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. ఇవన్నీ తీసేసుకొని ఒక బౌల్లో తీసి పెట్టుకోవాలి. మినపప్పు పచ్చడి చాలా హెల్తీ కదా. మినపప్పు పచ్చడి అంత మంచిది తింటేను. మినపప్పు మంచి సత్వం అంటారు మన పెద్దోళ్ళు. మినువులతో కూడా చేస్తారండి, నల్ల మినువులతోటి, అది ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మనం మనకు మినువులు లేకపోతే మనం మినపప్పు చేసుకుంటాము, మినపప్పుతోనే మనం చేసుకుంటున్నాం. మినువులతో అంత బాగుంటుంది. ఈ అంత మొత్తం ఒక బౌల్లోకి తీసుకుని చల్లార్చుకోవాలా.
అదే బౌల్ని అదే కళాయిని పొయ్యి మీద పెట్టి కాసింత ఆయిల్ వేసి, ఈ మినపప్పు ఉంది కదా, ఈ నూనె ఆయిల్ ఏడెక్కాక ఈ మినపప్పు వేయించుకోవాలా. ఇది సన్న సెగ పైన ఎర్ర దారులకు వచ్చేంత వరకు, ఎరుపు రంగు వచ్చేంత వరకు వేయించాలా మినపప్పుని. ఎరుపుగా వస్తేనే రుచి అండి ఈ మినపప్పు. సన్న మినపప్పు వేసి ఫ్లేమ్ మీద సన్న ఎర్రగా వారేంత వరకు వేయించుకోవాలా. వేయించుకొని బాగా ఎర్రగా రావాలండి అది మినపప్పు. వేసుకుని అది కూడా ఒక పళ్ళెంలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలా. ఈ మినపప్పు వేగిన తర్వాత ఎరుపు దాలుగా వచ్చింది కదా చూడు, ఎరుపు దాలుగా వచ్చింది కదా చూడండి. ఎరుపు దాలుగా వచ్చాక అది కూడా తీసుకుని ఒక పళ్ళెంలో పెట్టుకుని స్టవ్ మళ్ళీ ఆఫ్ చేసేసి ఇదంతా ఒక పళ్ళెంలో తీసుకున్నంత వరకు స్టవ్ని ఆఫ్ చేసుకోవాలా. స్టవ్ని ఆఫ్ చేసుకుని మళ్ళీ అది ఒక పళ్ళెంలో తీసుకుని చూడండి, ఎరుపు దాలుగా వచ్చింది కదా, ఈ ఎరుపు రంగులోకి రావాలా. టేస్ట్ అండి, సున్నుండలకు కూడా ఈ ఎరుపు రంగు వస్తేనే టేస్ట్గా ఉంటుంది. తర్వాత అదే కళాయిలో కాసింత ఆయిల్ వేసి ఈ టమోటాలు ముక్కలు కోసి పెట్టుకున్నాం కదా, ఈ టమాటా ముక్కలు కోసి పెట్టుకుని దాంట్లో వేసి సన్న సెగ మీద వేయించుకోవాలా. అది గుజ్జులాగా వచ్చేసేయాలి, మగ్గిపోవాలి బాగా. టమాటా అంతా మగ్గిపోయిన తర్వాత బాగా అది మగ్గిపోయింది. బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు దాన్ని కూడా ఒక పళ్ళె చల్లార్చుకోవాలి పక్కన. ఈ ఎండుమిర్చి చల్లారిపోయినాయి. ఒక మిక్సీ గిన్నె తీసుకుని మిక్సీ గిన్నెలో ఎండుమిర్చి వేసుకుని మిక్సీ పట్టించుకోవాలా. మిక్సీ పట్టించుకుని మెదిగింది ఇది. ఇది మిక్సీ పట్టించుకున్నాక ఇది మెదిగిపోయింది. మెదిగిపోయిన తర్వాత దాంట్లోకి ఈ టమోటా గుజ్జు చల్లారింది కదా, ఈ టమోటా గుజ్జు వేసేసి రుచికి తగ్గంత ఉప్పు వేయాల. చింతపండు, నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు వేసుకోవాలా. రుచికి తగినంత ఉప్పు వేసుకొని కాసిన్ని నీళ్ళు పోసుకొని మళ్ళీ మిక్సీ పట్టించాలా. మిక్సీ పట్టించినాక మిక్సీ మెదిగింది, ఇది కూడా మెదిగిపోయింది. మెదిగిపోయిన తర్వాత దాంట్లోకి ఈ మినపప్పు వేయాలండి. మినపప్పు మెత్తగా ఎప్పుడు మెదగకూడదు, బరక బరకగా మెదగాల. పచ్చడి మినపప్పు పచ్చడి కల్లా ఎర్రదాలుగా వేగాల. పచ్చడి చేసేటప్పుడు మెత్తగా మెదగకూడదు, బరక బరకగా ఉండాలి. పంటికి తగులుతుంటే అదొక సూపర్ టేస్ట్గా ఉంటుంది, అంత బాగుంటుందండి. అది బాగా పంటికి తగులుతూ ఉంటే కాసింత మినుపప్పు వేసిన తర్వాత కాసింత ఇంగ వేయాల. ఇంగ వేసేసి మిక్సీ పట్టించాలా. మిక్సీ పట్టించినాక పచ్చడి రెడీ అయిపోయింది. అది మేము బరక బరకగా మెదిగింది కదా చూడండి, మెత్తగా ఎప్పుడు మెదగకూడదు. అది ఒక బౌల్లోకి తీసుకొని ఈ బౌల్లో తీసి పెట్టుకోవాలి. మొత్తం పచ్చడిని అంతాను బౌల్లో తీసి పెట్టుకొని పొయ్యి మీద కళాయి పెట్టి దాంట్లోకి ఆయిల్ వేయాలి. తగినంత 2 స్పూన్లు 3 స్పూన్లు ఆయిల్ వేసేసి దాంట్లోకి కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కచ్చాపిచ్చిగా దంచిన వెల్లుల్లిపాయి, కట్ చేసిన ఎండుమిర్చి, గుప్పిడి కరివేపాకు వేసి అవి చిటపటలాడిన తర్వాత ఈ పచ్చడిలో పోయాల. ఇది ఈ పచ్చడి బౌల్ ఒక దానిలో తీసి పెట్టుకున్నాం కదా, దాంట్లో పచ్చడిలోకి పోసేసేయాల. గుమగుమలాడే మినుముల పచ్చడి రెడీ రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిన తర్వాత రెడీ అయిపోయిందండి. రెడీ అయిపోయిన తర్వాత దానికి ఉల్లిపాయలు ముక్కలు కలిపి సర్వ్ సర్వ్ చేసుకోవాలా. దానికి మొత్తం ఉల్లిపాయ ముక్కలన్నీ సన్నగా తరిగి దాన్ని సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. అంతే, ఎంతో రుచికరమైన, ఎంతో రుచికరమైన కమ్మని మినపప్పు పచ్చడి రెడీ అయిపోయింది. వేడేడి అన్నంలోకి కాసింత ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే అంత సూపర్గా ఉంటుందండి. ఇంక ఏ కూరలు మనకు తినబుద్ధి పుట్టదు. ఈ మినుముల పచ్చడి అందులో పాతకాలం మన పాతకాలపు చేసే పచ్చడి కదా, అంత సూపర్గా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. కొత్తగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ అని వస్తుంది.